సీనియర్ హీరో బాలకృష్ణ హీరోగా ఇప్పుడు అఖండ టూ తాండవం మూవీ రూపొందుతున్న విషయం తెలిసిందే. నాలుగేళ్ల క్రితం వచ్చి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్న ఈ సినిమా అఖండకు సీక్వెల్గా తెరకెక్కుతున్న ఈ సినిమా డిసెంబర్ ఐదవ తేదీన విడుదలవ్వనుంది. సీక్వెల్ను కూడా బోయపాటి శ్రీనునే తీస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ తర్వాత వచ్చిన అఖండ మూవీ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. తెలుగులో మాత్రమే రిలీజ్ అయిన ఆ సినిమా మంచి వసూళ్లు రాబట్టింది. ఆ తర్వాత హిందీలో డబ్ చేయగా అక్కడ కూడా ఓ రేంజ్లో రెస్పాన్స్ వచ్చింది. దీంతో అఖండ టూను ఇప్పుడు బోయపాటి శ్రీను పాన్ ఇండియా స్థాయిలో తెరకెక్కిస్తున్నారు. యూనివర్సల్ సబ్జెక్ట్ తెలుగు, తమిళం, హిందీ, కన్నడ, మలయాళ భాషల్లో రూపొందిస్తున్నారు. ఫస్ట్ పార్ట్కు మించిపోయే రీతిలో సీక్వెల్ తీస్తున్నట్లు ఇప్పటికే వార్తలు వస్తున్నాయి. అయితే బాలయ్య బోయపాటి కాంబినేషన్కు ఎలాంటి క్రేజ్ ఉందో అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు వారిద్దరు కలిసి చేసిన సినిమాలన్నీ హిట్లే. సింహ, లెజెండ్, అఖండ సూపర్ సక్సెస్ అవ్వగా ఇప్పుడు అఖండ టూపై సినీ అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. దానికి తోడు అఖండ సీక్వెల్ కావడంతో సినిమా కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. కానీ మేకర్స్ నుంచి అనుకున్న రేంజ్లో అప్డేట్స్ రాకపోవడంతో నిరాశ వ్యక్తం చేస్తున్నారు అభిమానులు. ఇంకా ఫెస్టివల్స్కు అప్డేట్స్ ఇవ్వకపోవడంతో బాలయ్య అభిమానులు ఫైర్ అవుతున్నారు కూడా. ఇప్పటి వరకు మేకర్స్ టైటిల్ పోస్టర్తో పాటు ఫస్ట్ లుక్ గ్లింప్స్ను రిలీజ్ చేయగా అదిరిపోయే రెస్పాన్స్ వచ్చింది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు ఒక్క అప్డేట్ కూడా ఇవ్వడం లేదు. కనీసం కొత్త పోస్టర్ కూడా రిలీజ్ చేయలేదు. పాత పోస్టర్ పై రైటప్ మార్చి దసరా విషెస్ చెప్పారు. సినిమా వాయిదా పడినప్పుడు అదే పోస్టర్ యూజ్ చేశారు. అయితే రిలీజ్కు టైం దగ్గర పడుతున్న కొద్దీ సైలెంట్గా ఉంటున్నారు. ఫస్ట్ సింగిల్ పై ఇప్పటి వరకు ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. దీంతో మేకర్స్ ఎందుకు ఇలా చేస్తున్నారని, అసలు ఏం జరుగుతుందని అభిమానులు చర్చించుకుంటున్నారు.